నిజాంపేట్ మున్సిపల్ ప్రస్తుత గ్రేడ్ త్రీ స్థాయి కమిషనర్ మౌలిక వసతుల కల్పనలో విఫలమయ్యారని అవినీతి అక్రమాలు బంధువర్గ ప్రీతి పారిశుద్ధం డంపింగ్ యార్డ్ సివిల్ వర్క్స్ టౌన్ ప్లానింగ్ ఆర్థిక నిధుల దుర్వినియోగం చేసి ప్రజలతో సంబంధాలు ఫిర్యాదులపై ఉదాసీనత పార్కులు రోడ్ల ఆక్రమణలు వంటి అంశాల్లో విఫలమైన ప్రస్తుత కమిషనర్ సాబీర్ అలీని బదిలీ చేసి గ్రూప్ వన్ ఐఏఎస్ అధికారిని కార్పొరేషన్ కి కమిషనర్ గా నియమించి కార్పొరేషన్ని కాపాడాలని ధర్నా చేసి నిజాంపేట కార్పొరేషన్ జైన్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో కోతులకు వినతి పత్రం నిచ్చారు ఈ కార్యక్రమంలో ఆకుల సతీష్ డాక్టర్ రాజు అమలేశ్వరి మల్యాల రమణి రామచంద్ర నాయక్ మేకల నగేష్ శ్రీనివాస్ గౌడ్ బలరాం కత్తి భీమరాజు ఆంజనేయులు శ్రీధర్ వారి మిత్రమండలి వివిధ కాలనీల ప్రజలు తదితరులు పాల్గొన్నారు

రామకృష్ణని పెట్టడం రక్తం తీసుకొచ్చిళ్ళు ప్రస్తుతం గ్రేడ్ త్రీ ఐ ఏదైతే ఆఫీసర్ ఉన్నాడో ఈయన కమిషనర్ గా ఎలిజిబిలిటీ కాకుండా కార్పొరేషన్ తీసుకొచ్చు ఈయన వచ్చి దాదాపు వన్ ఇయర్ నుండి ఈ రోజు కార్పొరేషన్ లో ప్రజల మౌలిక వసతులు పట్టించుకోడు అక్రమ నిర్మాణాలు పట్టించుకోడు ప్రజాదానం దుర్వినియోగం పట్టించుకోడు సివిల్ వర్క్ల విషయంలో పట్టించుకోడు ఆర్థిక నిధులు దుర్వినియోగంలో పట్టించుకోడు ఎంతసేపు తన అధికార దుర్వినియోగం చేయడం ఆఫీసులో అందుబాటులో లేకుండా ఉండడం ప్రజా సమస్యలు తీసుకోపోతే పట్టించుకోకుండా ప్రజా సమస్యలు పోతే మాటలు చెప్పి పంపించి అదే విధంగా తర్వాత సివిల్ వర్క్ సంబంధించి కానీ ఉద్యోగుల విషయంలో కానీ తన వర్గానికే రోజు ప్రాధాన్యత ఇస్తూ కార్పొరేషన్ లో ఒక డివైడ్ తెచ్చిన ఇలాంటి కమిషన్ మాకొద్దు అర్హత లేదు కాబట్టి మాకు ఐఏఎస్ ఆఫీసర్ కానీ గ్రూప్ వన్ ఆఫీసర్ కానీ కమిషనర్ గా ఇవ్వాలి ఇదే కమిషన్ కొనసాగిస్తామని ఈ ప్రభుత్వం కానీ సిడీఎంఏ కానీ కలెక్టర్ కానీ చేస్తే మళ్ళీ మా పోరాటం ఉధృతం చేస్తాం కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం సిడిఎంఏ ఆఫీస్ ముట్టడిస్తాం మాకు కమిషనర్ మార్చాల్సిందే గ్రూప్ వన్ ఆఫీసర్ గాని ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఇవ్వాలి పక్కనే ఇదే జిల్లాలో ఉన్న ఏదైతే జవహర్ నగర్ అదేవిధంగా పీచాద్ కూడా బోడుప్పల్లో గ్రూప్ వన్ ఆఫీసర్లు ఉంటాయి మాగండ చిన్న కార్పొరేషన్ లో మాకు గ్రేడ్ త్రీ కమిషన్ ఇస్తారని అడుగుతున్నాం ఆయనకు అర్హత లేకుండా పదవి విచ్చులు కాబట్టి ఈ రోజు కార్పొరేషన్ మొత్తం ధ్వంసం చేస్తున్నాడు కౌన్సిల్ లేదు అడ్డు కట్టేసే వాళ్ళు లేడు అడిగేవాడు లేదు ఈరోజు కార్పొరేషన్ పట్టిస్తున్నా సాలు అనే కలెక్టర్ కమిషనర్ తొలగించి మాకు ఐఏఎస్ ఆఫీసర్ కానీ కలెక్టర్ గాని కమిషన్ గాయాలని ఈ రోజు మేము ధర్నా చేసి ప్రభుత్వానికి విన్నవించాం మేము ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గానీ సిడీఎంఏ గాని కలెక్టర్ గాని అర్థం చేసుకొని మా కమిషనర్ మార్చి ఐఏఎస్ గ్రూప్ వన్ ఆఫీసర్ అని డిమాండ్ చేస్తున్నాం నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ జిఎస్ నైన్ టీవీ